శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం శ్రీకాళహస్తి మేడారం భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు కొవ్వుగడ్డలు గడ్డలు గర్భసంచి చిన్నగా ఉండుట తెల్ల బహిష్టు ఎర్ర బహిష్టు సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును పురుషుల అంగ సమస్యలు ఇంద్రియం కొరకు నరాల బలహీనత ఒంట్లో వేడి వీర్యపుష్టి మరియు అన్ని రకాల నొప్పులు పక్షపాతం ఆస్తమా దగ్గు అలర్జీ తుమ్ములు తలనొప్పి కడుపు నొప్పి అల్సర్ గ్యాస్ట్రబుల్ తల వెంట్రుకులు రాలిపోవట లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా చిన్నపిల్లల జ్ఞాపక శక్తి స్కిన్ ఎలర్జీ సోరియాసిస్ ముఖమునందు తెల్ల మచ్చలు ఎర్ర మచ్చలు మొటిమలు మరియు మూడు వందల అరవై ఐదు వ్యాధులకు ఐదు వేల ఆరు వందల డెబ్బై వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును సంప్రదించు సమయం ఉదయం పది గంటల నుంచి రాత్రి గంటల వరకు కోయరాజుల వనమూలికల వైద్యశాల ఎస్ సహదేవరాజు సెల్ నైన్ ట్రిబుల్ సిక్స్ త్రీ ఫైవ్ నైన్ ఫైవ్ ఫోర్ టూ బైపాస్ రోడ్ మైత్రి వైన్స్ షాప్ ఎదురుగల్లి సంతోష్ నగర్ కాలనీ రోడ్ నెంబర్ వన్ సంగారెడ్డి సంగారెడ్డి బైపాస్ రోడ్డు ఎస్బీఐ బ్యాంకు ప్రక్కన పట్నం ఫ్లవర్స్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ ప్రారంభించిన గంగా నర్సరీ చైర్మన్ ఐసి మోహన్ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్డు ఎస్బీఐ బ్యాంకు ప్రక్కన ఆహ్లాదకరమైన వాతావరణంలో సరికొత్త రుచులతో సంగారెడ్డి ప్రజల కోసం నూతనంగా పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ను ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్ డైరెక్టర్లు కిరణ్ మధు ఈ సందర్భంగా రెస్టారెంట్ డైరెక్టర్లు మాట్లాడుతూ తమ పట్నం ఫ్లైఓవర్ ఆఫ్ తెలంగాణ రెస్టారెంట్లో సరికొత్త రుచులతో ఇండియన్ చైనీస్ తందూరి వంటకాలతో పాటు అన్ని రకాల వెరైటీల తక్కువ ధరలకే అందిస్తామన్నారు అదేవిధంగా తమ రెస్టారెంట్కు వచ్చే అతిథుల ఆటల కోసం ఓపెన్ పార్కింగ్ ఫ్యామిలీ మొత్తం కూర్చొని తినడానికి ఫ్యామిలీ సెక్షన్ చూడడానికి మినీ థియేటర్ చిన్న చిన్న ఫంక్షన్ల కోసం మినీ ఫంక్షన్ కూడా అందుబాటులో ఉందని అందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు కావున సంగారెడ్డి పట్టణ ప్రజలు తమ కుటుంబ సభ్యులతో వచ్చి తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి తమ రెస్టారెంట్ని విజయవంతం చేయాలని కోరారు ప్రారంభోత్సవ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యంతో పాటు బంధుమిత్రులు శ్రీనివాస్ లో పాల్గొన్నారు ఈ బైపాస్ రోడ్లో ఈరోజు ఈ పట్నం హోటల్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది అయితే ఈ పట్నం హోటల్ ఒక డిఫరెంట్ హోటల్ ఇది అన్ని హోటల్స్ లాగా కాకుండా ఇది ఎంటైర్లీ డిఫరెంట్ హోటల్ ఒక తెలంగాణకు సంబంధించి తెలంగాణ రుచులు తెలంగాణ వంటకాలు ఎట్లా ఉంటాయో ఇంకోటి ఏంటంటే అంత నేచురల్గా వీళ్ళు మా పట్నం మధు పట్ పట్నం కిరణ్ ఈయన వచ్చేసి అమెరికాలో చీఫ్ చెఫ్గా మ్యారియట్ ఫైవ్ స్టార్ హోటల్లో చీఫ్ చెఫ్గా పనిచేసాడు అక్కడ పన్నెండు సంవత్సరాలు చీఫ్ చెఫ్గా పనిచేసి అక్కడ కుకింగ్ కాంపిటీషన్లో కూడా చెఫ్ కాంపిటీషన్లో కూడా విన్నర్ అయిన గోల్డ్ మెడల్ అది కూడా వదులుకొని ఇక్కడ వచ్చి పట్నం చైనా హోటల్స్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ పెడుతున్నారు దాంట్లో భాగంగానే మనకు పెద్దాపూర్లో ఒకటి పెద్ద హోటల్ ఉన్నది వీళ్ళది అక్కడ బ్యాంక్వెట్ హాల్ కూడా ఉన్నది మనకు అట్లాగే రుద్రారంలో ఉంది వీళ్ళకు బిష్ణాపూర్లో ఉంది అట్లాగే ఒకటి కందిలో కూడా ఒకటి ఉంది ఇప్పుడు మనకు సంగారెడ్డి కోసము స్పెషల్గా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మన రామప్ప గారు మన ఈ వార్డు కౌన్సిలరు ఇక్కడ ఇదే వాడులో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మనము అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ మీకు ఈ ఇస్తరాకులు కనిపిస్తాయి ఇది మోదుగాకుతో చేసిన ఇస్తరాకులు ఇది ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు పరిగణనలకు తీసుకొని హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈవెన్ మీకు చపాతీలలో కూడా వీళ్ళు ఏ ఏ దాంట్లో కూడా మైదా కలపరు అన్ని ప్యూర్ ప్యూర్గా యూజ్ చేస్తారు అది కూడా అన్నిట్ల అన్ని హోటల్స్లా కాకుండా ఒక బిర్యానీ అది ఇది అని కాదు మన ఇండియన్ ట్యూజే ఏమంటారు దాన్ని తెలంగాణ ట్యూజే తెలంగాణ రుచులు ఆ విధంగా తయారు చేసినారు ఇదే కాక మీకు ఇక్కడ పార్సల్ సర్వీస్ ఉన్నది స్విగ్గీ ఉన్నది జొమాటో ఉన్నది అన్నీ ఉన్నాయి ఇంకా ఏంటి స్పెషాలిటీస్ని మన అంతా తెలంగాణ బేస్డ్ ఫుడ్ మన కారం పొడి కూడా మేము సొంతగా కొట్టిస్తాము అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సొంతగా ఇన్హౌజే గ్రైండ్ చేసుకుంటాము అది ప్రతి ఒక్క మసాలాలు కూడా హోల్ స్పైసెస్ మేమే తెచ్చుకొని మేమే రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకుంటాము ప్రతి ఒక్కటి కూడా యాజ్ హోమ్ మేడ్ యాజ్ పాజిబుల్ చేస్తాము అట్లా ఆల్రెడీ ఇక్కడ సంగారెడ్డి ప్రజలు వినియోగించుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను అట్లానే మా ఇంతకుముందు ప్రారంభించిన బ్రాంచ్లన్నీ ఆదరించినందుకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కానీ హైవే ట్రావెలర్స్ కానీ చాలా కృతజ్ఞతలు అదేవిధంగా ఈ ఓపెన్ అయిన పట్నం ఫ్లేవర్స్ ఆఫ్ తెలంగాణ బ్రాంచ్ కూడా ఆదరిస్తారు సంగర్ ప్రజలు అని చెప్పేసి కోరుకుంటాను అట్లానే నాకు ఇంకొకటి ఏంటంటే సోషల్ మోటో ప్రకారం వెళ్తున్నాము లైక్ ఒకలాగా నైట్ మిగిలిన ఫుడ్ ఏదైనా ఉంటే మనం గవర్నమెంట్ హాస్పిటల్కి సప్లై చేయడము అనాథ ఆశ్రమాలకి సప్లై చేయడం ఆ దాంట్లో కూడా మనం ఆల్రెడీ చేస్తూ ఉన్నాము సో అదొక సోషల్ మోటో లాగా తీసుకున్నాం అది మా స్పెషాలిటీ ధన్యవాదాలు సో ఇక్కడ మనకి ఫ్యానడీ ఫస్ట్ ఫ్లోర్లో యాంపుల్ ఆఫ్ పార్కింగ్ ప్లేస్ ఉంది సో తప్పక వినియోగించుకుంటారని చెప్పేసి చెప్పేసి పట్టణం బైపాస్ రోడ్లో పట్టణం హోటల్ వాళ్ళు కొత్తగా హోటల్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది దానికి వాళ్ళు చెప్తున్న ప్రకారం మంచి ఫుడ్ అరేంజ్ చేస్తారు ఇప్పటికీ నాలుగైదు బ్రాంచెస్ వాళ్ళు మన పక్క పక్కనే ఇక్కడ పెద్దాపూర్ ఇక్కడ కంది ఇక్కడ రుద్రారం అన్నీ మెయింటైన్ చేస్తుండ్రు ఆయన అమెరికా స్టార్ హోటల్లో పనిచేసి వచ్చిండు కిరణ్ గారు అట్లే మధుగారు కూడా మంచి అనుభవజ్ఞులు మనకు అన్నీ ఇంట్లో ఉన్న భోజనం రకంగా వాళ్ళు మైదాపిండి లేకుండా ఇది లేకుండా మంచిగా చేస్తున్నారు అన్నిటికంటే మన ఈ బైపాస్ రోడ్లో పార్కింగ్ చాలా ఇబ్బంది ఉన్నది అంతటా ఇక్కడ లేకుండా వెనుక ఓపెన్ ప్లాట్లు కిరాయి తీసుకొని పార్కింగ్ పెట్టిారు కాబట్టి అన్నిటికంటే ప్లస్ పాయింట్ మీకు పార్కింగ్ పార్కింగ్ ఎక్కడ లేదు ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉంది ఆ పార్కింగ్లో అదే సౌకర్యం